సింగరేణిలో పనిచేసి రిటైర్ అయిన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కొత్తగూడెంలో సింగరేణి ప్రధాన కార్యాలయం ముందు రిటైర్డ్ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గుర్తింపు సంఘం ఏఐటీయూసీ నాయకులు సీతారామయ్య, రాజ్ కుమార్లు పాల్గొని మాట్లాడుతూ సింగరేణి విశ్రాంత ఉద్యోగులకు కోల్ మైన్స్ పెన్షన్ పెంచాలని, అన్ని రకాల అపరిమిత వైద్య సేవలు దేశవ్యాప్తంగా అమలు పరచాలని, సింగరేణి విశ్రాంత ఉద్యోగుల నుంచి సింగరేణి ఆసుపత్రుల్లో సీపీఆర్ ఎంఎస్ మెడికల్ కార్డులు కోత విధించరాదని, అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన మెడికల్ కార్డు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన అభయహస్త గ్యారంటీ స్కీములు విశ్రాంత ఉద్యోగులకు వర్తింపజేయాలని, తెల్ల రేషన్ కార్డులు, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని, ఇరవై లక్షల రూపాయల గ్రాట్యుటీ సీలింగ్ ఒకటి ఏడు రెండు వేల పదహారు నుంచి చెల్లించాలని తదితర డిమాండ్ల పరిష్కారం కొరకు ధర్నా నిర్వహించి సింగరేణి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ కు వినతి పత్రం సమర్పించారు. ఇందుకు చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ సానుకూలంగా స్పందించారని తెలిపారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది.
కామ్రేడ్స్, రిటైర్ సోదరులందరూ కూడా
ఊగిపోతారు అయోధ్య అనేసరికి రాముడు వచ్చిండు, ఇగో మోడీ ఆయన ఏడు కాబట్టి అది పవిత్రమైంది కాబట్టి ఆ విధంగా మన్ని బుట్టలు వేసుకోవడానికి మూడో దఫా గెలవటానికి ఒక మసిపూసి మారేడుకాయ.
సింగరేణి విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత, సింగరేణి విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత, సింగరేణి విశ్రాంతి ఉద్యోగుల ఐక్యత పెంచాలి, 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 పెంచాలి. ఉద్యోగులకు అధికారులు ఒకే రకమైన వైద్య సౌకర్యం, రకమైన వైద్య విధానం. ఉద్యోగులకు అధికారులు ఒకే రకమైన వైద్య విధానం.
సౌకర్యం, అన్ని సూపర్ స్పెషాలిటీలో వైద్య సౌకర్యం, సిపిఎంఆర్ఎస్ లో వైద్య ఖర్చులు ఇరవై ఐదు లక్షలు అధికారులకు ఇచ్చిన ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు అందించాలి. సిపిఎంఆర్ఎస్ లో ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు, ఎటువంటి రికవరీ లేకుండా వైద్య సేవలు. ఈ రెండు గ్రాట్యుటీ ఇరవై లక్షలు, ఇరవై లక్షల గ్రాట్యుటీ, ఇరవై లక్షల గ్రాట్యుటీ, ఇరవై లక్షల
గుర్తింపు సంఘాలుగా గెలిచినటువంటి ప్రాంతీయ సంఘాలుగా సింగరేణి బొగ్గు సంస్థలో గెలిచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా మన సమస్యలు పరిష్కరించలేదు.
వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఎస్ మిర్యాల రంగా గారు, సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ సెక్రటరీ గారిని మరి చేస్తున్నాము. అదేవిధంగా చేస్తున్నాము. జయరాజ్ గారిని కూడా వైస్ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారుల సంఘం వారిని కూడా రిటైర్డ్ ఫోర్మెన్ వారిని కూడా పరిచయం.
ఈరోజు దేశవ్యాప్తంగా బొగ్గు సంస్థల యాజమాన్య ప్రధాన కార్యాలయం ముందు కోల్ మైన్ పెన్షన్ స్కీము ద్వారా బొగ్గు విశ్రాంత ఉద్యోగులు చెల్లించే పెన్షన్ పెంచాలని, అధిక విధంగా సింగరేణి విశ్రాంత ఉద్యోగులతో పాటు కోల్ ఇండియా ఉద్యోగులకు కూడా సిపిఆర్ఎంఎస్ మెడికల్ అంటే contributive post return medical scheme ద్వారా అధికారులకు ఉద్యోగులకు ఒకే రకమైన వైద్య విధానం చెల్లించాలి. అదే ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అని చెప్పుకుంటున్న సింగరేణి యాజమాన్యం అధికారులకు ఒక నీతి, ఉద్యోగులకు ఒక నీతి చేసి కనికరించకుండా సింగరేణి విశ్రాంత ఉద్యోగుల నుంచి నిర్లక్ష్యంగా వహిస్తూ మా యొక్క సిపిఐ మెడికల్ కార్డు ద్వారా ఎనిమిది లక్షలున్న సొమ్మును సింగరేణి ఆసుపత్రిలో మేము వైద్యం స్వీకరిస్తే దాంట్లో నలభై శాతం రికవరీ చేయడం అత్యంత శోచనీయము, దౌర్భాగ్యము, అత్యంత హేయనీయమైన చర్య అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం లాంటి నగరాల్లో జీవిస్తున్న విశ్రాంత ఉద్యోగులకు మందులు తీసుకోవాలంటే మేము సింగరేణి ఆసుపత్రి రావాల్సిన పరిస్థితి ఉంది. నెలవారీ మందులు రెండు వేల రూపాయలు అయితే మాకు రవాణా సౌకర్యాలు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి తెలంగాణలో రాష్ట్రంలో ఉన్న జిల్లా కేంద్రాలలో ఫార్మసీ ఏర్పాటు చేసి మాకు ఉచిత వైద్య సౌకర్యాలు, అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క ఉద్యమము ఇంతవరకు ఆగదు. పెన్షన్ పెంచాలని గత నాలుగు సంవత్సరాలు ఐదు సార్లు జంతర్ మంతర్ దగ్గర, అదేవిధంగా వారణాసి పార్లమెంటు ప్రధానమంత్రి నియోజకవర్గం వారణాసి యందు కూడా గత సంవత్సరం మార్చి ఇరవై ఏడో తారీఖు ధర్నా చేశాం. రేపు ఫిబ్రవరి పన్నెండున ఈ బడ్జెట్ సమావేశంలో కోల్ మైన్ పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చట్ట ప్రకారము మూడు సంవత్సరాలకు ఒకసారి సమీక్ష చేసి సవరించి పెన్షన్ పెంచకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని ప్రత్యేకముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు సింగరేణి సంస్థలో రిటైర్ అయిన కార్మికులందరూ కూడా మరి హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. ముఖ్యంగా వాళ్ళకు అసౌకర్యాలకు గురవుతున్నారు. వాళ్ళకు పెన్షన్ సరిగా లేదు. పెన్షన్ మరీ మినిమం గా మూడు వందలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. అది మరీ దారుణమైన శోచనీయమైన విషయము.
మరి రాష్ట్ర ప్రభుత్వాలే రెండు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్న ఈ తరుణంలో మరి బొగ్గు సంస్థల్లో మరి రెండు వేలు రెండు వందలు మూడు వందలు ఇవ్వడం మరి దారుణమైన విషయం. కాబట్టి దీన్ని వెంటనే సవరించి అందరికి కూడా మినిమం పెన్షన్ గా పదివేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా వైద్య సదుపాయాలు కూడా సరిగా లేవు. అధికారులకు ఒక రీతిలో, కార్మికుల ఒక రీతిలో ఉన్నాయి. కాబట్టి రిటైర్ అయిన కార్మికులకు కూడా ఇరవై ఐదు లక్షలు వర్తించే విధంగా వైద్య సదుపాయం అందజేయాలి. అదే విధంగా కంపెనీ హాస్పిటల్లో వైద్యం పొందుతున్న వారికి నలభై పర్సెంట్ తీసుకుంటున్నారు, దాన్ని కూడా రద్దు చేయాలి. అదే అదే విధంగా గోల్డెన్ చెక్ తీసుకున్న వాళ్ళకు కూడా అసలు వైద్య సదుపాయమే లేకుండా చేశారు, దాన్ని కూడా కొనసాగించి వాళ్ళని కూడా అందరితో పాటుగా వైద్య సదుపాయం అందజేయాలని చెప్పేసి, అదే విధంగా మరి ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే మరి సింగరేణి కోటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే కోటలని వాళ్ళ పేరు మీద చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశము. మరి దీన్ని కనుక అమలు చేయకపోతే మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు కార్మికులు అందరూ కూడా మరి ఈ రోజు ధర్నా చేస్తున్నారు. అదే రీతిలో ముందు ముందు కూడా మేము అన్నింటినీ కూడా స్పందించి మేము దేశవ్యాప్తంగా కూడా అన్ని ఉద్యమాలు చేసి మేము హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ప్రభుత్వానికి, యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం.